ఈరోజు ఉదయము అంటే సెప్టెంబర్ థర్టీ ఈరోజు మార్నింగ్ ఇక్కడ ఆలయ అర్చకుడు స్వామికి అభిషేకం చేయడానికి వచ్చినప్పుడు ఎదురుగా ఆంజనేయ స్వామి భక్తాంజనేయ స్వామి విగ్రహం యొక్క తలుపులు బద్దలు కొట్టడం జరిగింది. అందులో విగ్రహాన్ని దొంగిలించుకొని వెళ్ళినట్ల అర్చకుడు నాకు ఫోన్ చేసి చెప్పడం వల్ల వెంటనే మేము వచ్చి ఇక్కడ వచ్చి చేయగా వచ్చి చూడగా దాన్ని ఇక్కడ పగలగొట్టి కింద ఉన్నటువంటి స్వామి యొక్క ఫిట్టింగ్ ఏదైతే చేసామో దాన్ని పగలగొట్టి ఆ పాదం అంతా కూడా స్వామి విగ్రహాన్ని దొంగిలించుకొని వెళ్ళారు. దీని మీద ఈరోజు కంప్లైంట్ కూడా చేయడం జరిగింది.
స్టార్ట్.
పామిడి పెన్నా నదిలో నైన్టీన్ థర్టీ ఎయిట్లో మా గ్రాండ్ ఫాదర్ మోటార్ బాలన్న గారు ఉదయాన్నే నదీ స్నానానికి వచ్చినప్పుడు ఇక్కడ సీతారాముడు లక్ష్మణుడు సమేత విగ్రహాలు దొరకడం జరిగింది. వాటిని ఇక్కడ దొరికినాయి కాబట్టి ఇక్కడే ఆయన నైన్టీన్ థర్టీ ఎయిట్లో ఆలయం నిర్మించడం జరిగింది. ఈ ఆలయంకి ఎదురుగానే సీతారాములతో పాటు ఆంజనేయ స్వామి కూడా ఉండాలి కాబట్టి భక్తాంజనేయ స్వామి విగ్రహాన్ని ఎదురుగానే స్వామి గుడి ఎదురుగానే ప్రతిష్ఠించడం జరిగింది. దాన్ని ఈరోజు ఉదయం కొంతమంది దుండగులు విగ్రహాన్ని మొత్తం తొలగించుకొని దొంగలించుకొని దాన్ని చోరీ చోరీ చేయడం జరిగింది. దీని మీద మేము టౌన్ పిఎస్లో కూడా ఈరోజు పామిడి పట్టణం పిఎస్లో కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద ఇందాకనే వచ్చి విచారణ చేసుకొని వెళ్ళారు. ఎవరైతే దోషులు ఉన్నారో, ఎవరైతే చోరీ చేసినారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని ఇక ఆలయం యొక్క పవిత్రతను కాపాడాలని చెప్పేసి కోరుకుంటున్నాను.